ఏం చేస్తున్నారు?
వినబడలేదా? ఇప్పుడే బోన్ చేసి రూమ్లోకి వచ్చి నీకు కాల్ చేస్తున్నా.
తిన్నారా?
తిన్నారా?
చెప్తే వినబడదా? తినేసి వచ్చి ఐపీఎల్ చూద్దాం అనుకుంటున్నా.
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కన ఎవరు లేరండి. రీసౌండ్ అనుకుంటా. ఈ మధ్య నెట్వర్క్స్ అన్ని ఇలాగే ఉన్నాయండి. మీ జాకెట్ సైజ్ 36, 26, 26, Jan 26. అదే గణతంత్ర దినోత్సవం నాడు నేను స్కూల్లో పాటల కాంపిటీషన్లో పాడేసి ప్రైజ్ తెచ్చుకునేవాడిని. ఎర్ర జెండ్ ఎర్ర జెండ్ ఎన్నియలో, ఎర్ర ఎర్రని జెండే ఎన్నియలో, పేదల పాలిట ఎన్నియలో. ఇలాగే సామాజిక విలువలు ఉన్న పాటలు పాడేసి అందరిని ఇంప్రెస్ చేసేవాడినండి. సింధు గారు, మీ ఫేవరెట్ డిష్ ఏంటండి?
వంకాయ్.
వంకాయ అంట. నాకు కూడా వంకాయ ఇష్టం అని చెప్పు. మా చిట్టుమాకి కూడా వంకాయ అంటే బాగా ఇష్టం అండి.
నేను ఇక్కడ నానా పటేకర్ రేంజ్ లో పెర్ఫార్మెన్స్ చేస్తుంటే నువ్వు కనీసం ఈటీవీ బెబగర్లో కూడా క్యాచ్ చేయట్లేదు. ఇలా అయితే మ్యాచ్ ఆఫ్ అవరా.
అమ్మయ్య. హాయ్.
హాయ్ శ్రీ, ఎక్కడున్నావు?
యాక్చువల్లీ ఆఫీస్కి వచ్చే దారిలో ఉన్నాను.
డాడీ రోజు నా కార్ తీసుకెళ్లారు.
ఓ, ఆఫీస్కి కంపెనీ బస్సులో వస్తారా?
కొంచెం నన్ను పిక్ చేసుకుంటావా?
యా యా షూర్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thanks.
ఆ గ్లాస్ డోర్ దాటేలోపు సింధుతో కలిసి 7 అడుగులు వేస్తే తన నా లైఫ్ పార్ట్నర్. 1.
పదా.
నేను వస్తాను, నువ్వు వెళ్ళరా.
ఎందుకు ఇప్పుడు దీపికా పదుకొణె వచ్చి నీకు హారతిచ్చి పిలవాలంటే పదరా. ఏమైందిరా?
కాలు బ్రేక్, నువ్వు వెళ్ళరా, వెళ్ళు, నువ్వు త్వరగా వెళ్ళు, నువ్వు వెళ్ళరా, వెళ్ళు.
అది ఏమైందిరా?
బాయ్.
7.
పిన్ని, సరోజ కోడలు రాత్రిళ్ళు నైటీలు వేసుకోదంట, నిక్కర్లు వేసుకుంటుందంట ఇంట్లో. అవ్వా ఆవు అంటే పార్లర్కి వెళ్తుందంట పిన్ని. కళ్ళు చేసుకోవడాలు, అదేంటది చేతులకు వ్యాక్సింగులు. అబ్బా, అలాంటి అమ్మాయి నా కోడలుగా వస్తే ఆ ఇంట్లో నేను ఒక్క నిమిషం ఉండలేనమ్మా.
అమ్మా ఫోన్ చచ్చిపోతుంది, పెట్టేయమ్మా.
సరే పిన్ని, రేపు మాట్లాడతాను, ఉంటాను. ఇదిగోరా తీసుకో.
మా 2 మిస్ కాల్స్ వచ్చాయి, చూసుకోవాలి కదా.
ఆఫీస్ ఫోనా?
యాక్చువల్లీ అంతకన్నా important. Hi Sindhu. జా
హాయ్.
యాక్చువల్లీ నిన్న ఫోన్ చేశారు, నేను కొంచెం బిజీగా ఉన్నా. Anything important?
Nothing much. ఈ వీకెండ్ పార్టీకి వెళ్దాం అనుకుంటున్నా, వస్తావేమో అని కాల్ చేశా. బట్ that's okay, Satish వస్తా అన్నాడు.
A Satish?
That guy.
ఇదిగో నేను టచ్ చేశాను అనుకో, నాకు గూస్బంప్స్ వస్తాయి, నాకు గురుగులు అవుతుంది. ఇదిగో చక్కలి గిత్తలు, ఇదిగో చక్కలి గిత్తలు. అమ్మో నువ్వు కొడతావు.
Hey Satish, you're so naughty.
అది నేనేం చేశాడు రా?
రే ఎందుకురా ఫోన్ ఎత్తావు?
రేయ్ నువ్వెందుకురా ఫోన్ ఎత్తలేదు?
రే నేను బిజీగా ఉన్నాను రా.
నేను బిజీగా లేంట్రా.
రే అమ్మాయి ఫోన్ చేసినప్పుడు రానని చెప్పాలి కదరా.
రేయ్ ఏ పులిహోర కాడ్రా అమ్మాయి పబ్బకి రమ్మంటే రానని చెప్పేది.
రే ప్లీజ్ రా, నీ కాలు మోక్తా, రానని చెప్పరా.
సరే మరి నాకు ఆల్ట్ బాలాజీ సబ్స్క్రిప్షన్ కొనిస్తావా?
నా ఆహా పాస్వర్డ్ తీసుకోరా.
ఆహాలో అని అయిపోయినా బే. ఆల్ట్ బాలాజీలో గందీ బాత్ అని కొత్త సిరీస్ వచ్చిందిరా. రివ్యూస్ బాలేవు గానీ బిట్లు బోల్డ్ ఉన్నాయంట.
చిచి సర్లే కొనిస్తా.
ప్రామిస్?
సరే promise.
Hi Sindhu.
Hi Satish.
రేపు నేను పార్టీకి రాలేను.
Come on, it will be fun.
ఒక సిరీస్ పెండింగ్ ఉండిపోయింది, అది సింగిల్ సిట్టింగ్ లో ఫినిష్ చేయాలని tension.
What series Satish?
Gandhi bath.
What?
మాండికి bath, digestion and metabolism techniques అండి. ఎస్పెషల్లీ మటన్ తినేటప్పుడు ఏలియన్స్ వాళ్ళు చెప్పిన మాట. Let's not go to details, you go with someone else. Someone else.
Yeah okay.
Thank you. ఓకేనా?
ఏంటి పార్టీకి వెళ్దాం అడగట్లేదు?
శ్రీ,
నేను రెడీ.
దేనికి?
అదే మీరేదో పిలిచారు కదా.
డేటా రివ్యూ మెయిల్ చేశాను, చెక్ చేసుకో.
ఓ ఓకే.
రేపు ఈవినింగ్ ఫ్రీ అయినా? పార్టీకి వెళ్దామా?
ఈవినింగ్ అంటే
ఓవర్ యాక్షన్ చేయకరా రే, ఉన్నది పోద్ది.
ఓకే.
యూజువలీ వీకెండ్స్లో నీ హ్యాంగ్ అవుట్ ప్లేస్ ఏంటి?
ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి, మీరు చెప్పండి.
Okay, I let you know. Magic show చేసేవాళ్ళ ఈ డ్రెస్ ఏంటి? కొంపతీసి జోబులోంచి పావురాలేం బయటకు తీయవు కదా.
సింధు గారు కాదు కాదు, మా చిట్టుమావ కుట్టించింది ఇది.
వెళ్దాం.
ఇది కొట్టేసినప్పుడు కాళ్ళు చేతులు పడిపోలే.
రై, మనం కట్ చేసి పారేసిన మొక్కల సైజుల్లో డ్రెస్సులు వేసుకుని ఉంటారో కంగారు పడకు. ఇప్పుడు నువ్వు మ్యాన్లీగా అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఎలా can I buy your drink అని కాన్ఫిడెంట్ గా అడుగు. ఆర్డర్ అమ్మాయి ఇస్తుంది, డబ్బులు నువ్వు ఇయ్యి, బ్యాలెన్స్ బ్యారర్ ఇస్తాడు. అప్పుడు బ్యారర్తో హీరోలాగా కీప్ the change Anu.
Okay మావయ్య,
ఏమంటావు?
Keep the change.
ఎలాగదా?
Keep the change. Yes, take care. Can I buy your drink?
మనిద్దరం కలిసే కదా వచ్చాం. ఏదో పబ్లో తగిలిన ఫిగర్ని అడిగినట్టు అడుగుతావేంటి?
అయినా పర్లేదు, can I buy your drink?
One vodka shot.
Okay ma'am.
నీకు?
నాకేమైనా జ్యూస్ చెప్పండి.
Juice? Okay, one mojito mocktail.
కొంచెం అలాగే బాబు.
Your drinks ma'am.
Keep the change.
Sir,
Keep the change man.
Change ఇంకా మీరే ఇవ్వాలి సార్.
ఈడు వల్ల
Keep the change sir.
Sri, ఏదైనా చెప్పు.
నేను చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో పుట్టి పెరిగానండి. స్కూల్ ఏమో హెచ్ఎంసి, కాలేజ్ ఏమో సెయింట్ మేరీ జాయిన్ అవుదాం.
What? నీ సన్ సైన్ ఏంటి?
లియో అండి.
అనుకున్నా, నాకు లియోకి అస్సలు సెట్ అవ్వదు.
అది ఇంగ్లీష్లో అండి, తెలుగులో కుంభరాశి.
మీ సెన్సర్ ఏంటి?
తెలీదు.
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
తెలీదు.
తెలియకపోవడం ఏంటి?
మా డాడ్ చెప్తేనే కదా నాకు తెలిసేది. ఆయన బర్త్డేనే ఆయనకు తెలీదు. నేను ఎప్పుడు పుట్టానో మా అమ్మకి మాత్రమే తెలుసు. నా చిన్నప్పుడే తను చనిపోయింది.
ఓ సారీ అండి.
It's okay, let's dance. చిన్నపిల్లాళ్ళ నో చెప్పకుండా ఒకే సిప్లో తాగే.
అయ్యో వద్దండి.
ఇప్పుడు తాగుతావా లేదా?
వద్దండి, వేరేమైనా చెప్పండి చేస్తాను.
ఓ, వేరే ఏం చెప్పినా చేస్తావా? అదిగో ఆ పింక్ హెయిర్ వాడు.
It's a bloody party time, baby. Check it out.
వెళ్ళి వాడి చేతిలో ఉన్న డ్రింక్ని వాడి మొహం మీద కొట్టిరా.
వద్దండి, గొడవ ఎలా ఉంది?
బాయమా?
Wanda bwana African Anna, aha, aha, wa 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 wa, Pelakana, mama, mama, mama. Come on, mama, ah, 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 క్యా రే?
భయ్యా సారీ భయ్యా,
సారీ ఎందుకురా బాయ్?
అరవకండి, మాకు వినిపిస్తుంది.
పర్లేదు, కొట్టేశా.
మీకోసమే,
ఓ, నేనేం చెప్పినా చేస్తావా?
చెప్పకపోయినా చేస్తాను.
Super punch.
అయ్యో నిజంగానే చేస్తానండి.
ఇక నన్ను సింధు అని పిలు.
సరే.
ఇప్పుడే పిలు.
సింధు.
ఇంకొకసారి.
సింధు.
నేను ఒక విషయం చెప్పనా? I like you.